అశ్విని సాయి రేణుక ఎల్లమ్మ రెసిడెన్సీ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి సమస్యలను పరిష్కరించాలని కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషాను కోరారు. కర్నూలు సమీపంలోని నందనపల్లి గ్రామంలో ఉన్న అశ్విని సాయి రేణుక ఎల్లమ్మ రెసిడెన్సీ ఏర్పడి పదిహేను సంవత్సరాలు అయిందని, దాదాపు యాభై ఐదు కుటుంబాలు నివాసం ఉంటున్నామని తెలిపారు. తమ వెంచర్ నందు మౌలిక వసతులు అయిన మంచినీరు, రోడ్లు, కరెంటు ఏర్పాటు చేయాలని వెంచర్ యజమానులు కలెక్టర్కు స్పందన కార్యక్రమంలో ఫిర్యాదు చేశారు. ఈ విషయంలో జిల్లా కలెక్టర్ స్పందించి సమస్యలను పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారని వారు తెలిపారు. తమ వెంచర్ను నందనపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో కలపాలని వారు కోరారు.
ఏఎస్ఆర్వై అంటే
అశ్విని సాయి రేణుకా ఎల్లమ్మ.
ఓకే ఓకే మీ ఊరిదే సమస్య అని అంటాడు.
మేము ఏఎస్ఆర్ వెంచర్ నుంచి గ్రామ పంచాయతీలో మా వెంచర్ను కలపడానికి విజ్ఞప్తి ఇవ్వడానికి కలెక్టర్ గారి దగ్గరికి స్పందన కార్యక్రమానికి వచ్చాము. మా వెంచర్లో ఉండేటువంటి ప్రెసిడెంట్ గారు కానీ కమిటీ సభ్యులందరం కలిసి ఈరోజు కలెక్టర్ గారిని కలవడం జరిగింది. వారికి మా సమస్యలు తెలియజేసి నీటి సమస్యలు, కరెంటు సమస్యలు తెలియజేసి మాకు కరెంటు, స్ట్రీట్ లైట్లు, నీటి మంచినీటి సరఫరా గురించి ఇప్పించాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేసినాము.
ఏ పంచాయతీ?
నందనపల్లి గ్రామ పంచాయతీ అండి.
నందనపల్లి గ్రామ పంచాయతీ.
పంచాయతీలోకి లేదు అది. పంచాయతీ వాళ్ళకు మేము పన్నులు కడుతున్నాము, వెంచర్ల వాళ్ళము పన్నులు కడుతున్నాము.
పన్నులు కడుతున్నాం.
కరెంటు బిల్లులు, వెంచర్కి సంబంధించిన స్ట్రీట్ లైట్ బిల్లులు కానీ, నీటి పన్ను నీటి బిల్లులు కానీ మేమే కట్టుకుంటున్నాము.
పన్నులు కడుతున్నాం. నీటి బిల్లులు కూడా కట్టుకున్నాం. నీటి బిల్లులు కూడా కడుతున్నాం.
బోర్లు వేసుకొని ఇబ్బంది పడుతున్నాము.
ఉమ్, ఉమ్.
దొంగల భయాలు ఇట్లాంటివన్నీ ఉన్నాయి మా వెంచర్కు. దానికోసం తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. నా పేరు లీలానాథ్ శర్మ, పురోహితుడిని.
ఏం మాట్లాడాలా?
కరెంటు బిల్లు ఇట్లా వస్తున్నాయి.
ఏఎస్ఆర్వై వెంచర్లో మేము నివసిస్తున్నాము. మాకి నీటి సమస్య ఎక్కువగా ఉంది. కరెంటు బిల్లు కట్టడం లేదు. ఆ వెంచర్ ఆయన వెంచర్ ఆయన మాకి పంచాయతీలో కలపమంటే కలపడం లేదు. కలెక్టర్ ఆఫీస్కి వచ్చి మేము కలెక్టర్కి కలిసినాము స్పందన కార్యక్రమంలో. ఆయన మా విన్నపము విన్నవించుకున్నాడు కదా. బ- పంచాయతీ డిపిఓ ఆయన చే ఆయనతో మాట్లాడినాము. ఆయన కరెక్ట్గా చెప్పారు. పంచాయతీ ఆఫీస్కి ఫోన్ చేశారు. ఆ- అన్ని సమస్యలు చేయాలని కోరుకుంటున్నాం, అంతే కదా.